A T V sir ఇది. J T V sir. Sir sir eight triple eight తొమ్మిది వేలు. కానీ ఏంటంటే ప్రతి వెయ్యి రూపాయలు ఒక స్క్రాచ్ కార్డ్ ఇస్తాము. ఆ స్క్రాచ్ కార్డులో వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు ఎంతైనా అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ ఏంటంటే మీకు డిస్కౌంట్ రూపంలో వస్తుంది. ఒక్క కార్డులో జీరో వచ్చినా కానీ మీకు ఫ్రీగా ఇచ్చేస్తారు. ఏది? ఆరెంజా? ఇదా? క్రేజీ టాయ్స్ ఫ్రాంచైజ్ షాపు ఇక్కడ పొదలకూరు రోడ్లో ఓపెన్ అయింది. Cancer hospital line opposite current office. మా ఆహ్వానాన్ని ఆ, స్వీకరించి మా షాప్ ఓపెనింగ్కి వచ్చిన గిరిధర్ రెడ్డి సార్కి, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మా కృతజ్ఞతలు. ఇంకా అంటే battery cars, bikes, Vespa, scooties ఇలాంటివన్నీ మా దగ్గర ఉంటాయండి. మీకు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మోడల్స్ వరకు మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి. అలాగే స్క్రాచ్ కార్డ్ ఆఫర్స్ కూడా స్టార్ట్ చేసామండి. ఈ రోజు నుంచి నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కొనసాగుతుంది. ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోకుండా అందరూ ఈ, ఆ, సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you so much.
నమస్కారం అండి. ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన నాయకులకి అందరికీ మా కృతజ్ఞతలు. ఈ నెల్లూరు ప్రజలందరూ మా క్రేజీ టాయ్స్ ఆఫర్స్ అన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి వెయ్యి రూపాయల మీద ఒక స్క్రాచ్ కార్డ్ ఆఫర్ అయితే ఉంది. అలాగే మీ కాడ పాత వెహికల్ ఉందా, అది తీసుకురండి, ఎక్స్చేంజ్లో కొత్త వెహికల్ తీసుకెళ్ళండి. సో ఇలాంటి ఆఫర్స్ అన్ని నెల్లూరు ప్రజలు క్రేజీ టాయ్స్ తరఫు నుంచి సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
గుండె చిటపట మంటూ టైమే చేసిందే.
భళారే వీరుడు నువ్వేరా, చూపుతోనే చున్నీనే తాకే జాదు నువ్వేరా.
Okay right.
నమస్తే సార్, మన కాడ త్రీ థౌజండ్ రూపీస్ నుంచి battery remote cars twenty thousand వరకు ఉంది. Three three thousand present four four thousand five hundred ఇది ఇది కూడా ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది ఫైవ్ థౌసండ్ త్రిబుల్ నైన్. ఆ ప్రైస్ తో పాటు మనం ప్రతి వెయ్యి రూపాయలకు ఒక స్క్రాచ్ కార్డ్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వేలు బండి కొన్నారు, ఐదు స్క్రాచ్ కార్డులు ఇస్తాం. దాంట్లో వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు ఉంటుంది. ఒక్క కార్డులో జీరో వచ్చినా, అంటే ఐదు కార్డులు ఒక్క కార్డులో జీరో వచ్చినా మీకు బండి ఫ్రీగా ఇస్తాం. ఆ ఐదు కార్డులు ఎంతైతే వస్తుందో అది తీసి మిగతాది వాళ్ళు పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ మన కాడ స్పెషల్ ఏంటంటే eighty kgs hundred hundred kgs వరకు కూర్చోవచ్చు జీప్లో. దీనికి బ్లూటూత్ తో కనెక్ట్ చేసుకొని మనం పాటలు వినొచ్చు, రిమోట్ తో డ్రైవ్ చేయొచ్చు, సెల్ఫ్ డ్రైవ్ చేసుకోవచ్చు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అలాగే బైక్ ఇది ఎయిటీ ఫైవ్ కేజీస్ వరకు మనం కూర్చొని డ్రైవ్ చేయొచ్చు. దీన్ని కూడా సేమ్ మీరు ఆర్ వన్ ఫైవ్ నడిపితే ఎలా అయితే ఉంటుందో వైబ్ సేమ్ ఉంటుంది. సో మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. వెస్పా కానివ్వండి, స్కూటీ కానివ్వండి, చాలా రకాలు ఉన్నాయి. ప్రతి ఒక్క జీప్లో ఉన్నాయి, కార్లో ఉన్నాయి, బైక్లో ఉన్నాయి, వెస్పాలో ఉన్నాయి, స్కూటీస్లో ఉన్నాయి.
ప్రైస్ ఎంత? వెస్పా ఇదే?
ఇది
రైట్.
ఇది వచ్చి హ్యాండ్ ఎక్సలేటర్తో వచ్చే స్కూటీ ఇది. ఇది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీనికి సిక్స్ స్క్రాచ్ కార్డ్స్ వస్తాయి. ప్రతి స్క్రాచ్ కార్డులో ఇందాక చెప్పినట్టు హండ్రెడ్ నుంచి two hundred, five hundred, thousand ఉంటుంది. ఆ సిక్స్ స్క్రాచ్ కార్డులో ఎంతైతే వస్తుందో అది మొత్తం మీకు డిస్కౌంట్గా దొరుకుతుంది.
రాసి.